Welcome to RL13 News. Shri విశ్వ విద్యా సంస్థల డీజీఎం కోన రమేష్ కుమార్ జన్మదిన వేడుకలు you convention hall కూర్మన్నపాలెంలో గౌరవ అతిథులు పల్లా శంకర్రావు, బీజేపీ జిల్లా ప్రెసిడెంట్ పరశురాం రాజు, వైసీపీ సమన్వయకర్త తిప్పల దేవన్ రెడ్డి, కార్పొరేటర్ లేళ్ల కోటేశ్వరరావు, దామా సుబ్బారావు, బొడ్డా గోవింద్, జనసేన నేత కాదా శ్రీను, శ్రీ విశ్వ విద్యా సంస్థల చైర్మన్ ధర్మరాజు, డైరెక్టర్ సూర్యనారాయణ సమక్షంలో కేఆర్కే జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఎంతో మంది విద్యార్థులకు ఆదర్శంగా నిలిచిన డీజీఎం కోన రమేష్ కుమార్ ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని పల్లా శంకర్రావు, తిప్పల దేవన్ రెడ్డి, పరశురామరాజు, ధామా సుబ్బారావు, లేళ్ల కోటేశ్వరరావు, కాదా శ్రీను ఆశీర్వదించారు. శ్రీ విశ్వ విద్యా సంస్థల చైర్మన్ ధర్మరాజు మాట్లాడుతూ పేద విద్యార్థులకు కోన రమేష్ కుమార్ ఆర్థికంగా సహాయం చేయడంలో గొప్ప వ్యక్తి అని, అలాగే కళాశాల అభివృద్ధికి కేఆర్కే చేస్తున్న కృషి ప్రశంసనీయమని అన్నారు. ఈ సందర్భంగా గాజువాక పరిసర ప్రాంతంలో కోన రమేష్ కుమార్ శ్రేయోభిలాషులు విచ్చేసి ఆయన్ను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో శ్రీ విశ్వ చైర్మన్ ధర్మరాజు, డైరెక్టర్ సూర్యనారాయణ, శివాజీ, జనార్దన్, శ్రీ విశ్వ కళాశాల డీన్స్, ప్రిన్సిపాల్స్, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కేఆర్కే గారు, రమేష్ గారు జన్మదినం సందర్భంగా మరి ప్రతి ఏటా కూడా చాలా ఘనంగా మరి రమేష్ గారు ఆయన జన్మదిన వేడుకలు జరుగుతాయి. మరి అందులో భాగంగా ఈరోజు కూడా మరి ఆయన ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి ఉన్నటువంటి వాళ్ళ ఫ్రెండ్స్ కానీ, కొలీగ్స్ కానీ మరి అందరూ కూడా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి మరి మమ్మల్ని కూడా ఆహ్వానించిన అన్ని రాజకీయ పార్టీల్ని ఆహ్వానించి మరి ఈ కార్యక్రమం చేయడం అనేది నిజంగా చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే రాజకీయాలు ఆ 10 రోజులు తప్ప తర్వాత అందరూ కూడా ఈ గాజువాక నియోజకవర్గంలో ఐకమత్యంతో మళ్ళీ నియోజకవర్గం అభివృద్ధి విషయంలో తప్ప మిగతా విషయాలు ఎక్కడ కూడా ఎటువంటి గొడవలు లేకుండా చాలా చక్కగా వెళ్ళేటటువంటి నియోజకవర్గం. మరి ఈరోజు రమేష్ గారి గురించి మీ అందరికీ తెలుసు. ఆయన ఎంతో సేవ, మనకు ఆయనకి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తి. మరి అటువంటి వ్యక్తి మరి ఈ యొక్క సమాజానికి ఎంతో అవసరం. మరి ఆయన కానీ, ఆయన కుటుంబ సభ్యులు కానీ, మరి ఆ భగవంతుడి ఆశీస్సులు ఎల్లప్పుడూ కూడా ఆ కుటుంబం మీద ఉండాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరిన్ని జన్మదిన వేడుకలు మరి ఏ విధంగా హ్యాపీగా చేసుకోవాలని, మరి ప్రతి వేడుకల్లో కూడా మేము అందరం కూడా పాలు పంచుకొని ఆయనకి శుభాకాంక్షలు తెలిపే అవకాశం కూడా మరి అక్కడ ఉన్నటువంటి వాళ్ళ ఫ్రెండ్స్ కానీ, వాళ్ళ రిలేటివ్స్ కానీ ఆధ్వర్యంలో మరి మేము ప్రతి ఏటా కూడా ఆయనకి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని శుభాకాంక్షలు తెలియజేసుకునేటువంటి అవకాశం కల్పించిన వారు అందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు ముఖ్యంగా కేఆర్కే గారు ఆయన ఎప్పుడూ కూడా విద్య అనే ఆలోచనతో ముందుకు వెళ్తూ ఉంటారు. అలాంటి విద్యను నేర్పే వాళ్ళకి ఇలాంటి పుట్టినరోజులు చేయటం అనేది చాలా సౌభాగ్యంగా అందరూ కూడా వాళ్ళ తాలూకా స్టూడెంట్స్ అవనండి, లేకపోతే టీచర్స్ అవనండి, లేకపోతే చుట్టుపక్కల వాళ్ళందరం కూడా అన్ని రాజకీయ నాయకులు కూడా ఆయన ఒక మంచిదనాన్ని గుర్తించి అందరం కూడా ఆయనకు ఎప్పుడూ కూడా ఎల్లవేళ ఏది కావాలన్నా మేము అందరం కూడా కలిసిగా చేస్తామని చెప్పి ఆలోచన ఉంది. ఎందుకంటే కేఆర్కే గారు ఎప్పుడూ కూడా సౌమ్యుడు, ఎవరికి ఇబ్బంది కలిగే ఆలోచన చేయరు, అందరినీ కలుపుకోవాలనే ఆలోచనతో ఉన్నవారు. అదేకాక విద్యలో అందరికీ బోధించి పిల్లలందరినీ కూడా ఒక పెద్దగా తయారు చేయాలి అనే ఆలోచన తప్పించి ఒక ఫైనాన్షియల్గా ఆలోచన విద్య చెప్పరు ఆయన. అలాంటి కేఆర్కే గారికి జన్మదిన వేడుకలు మా అందరిలో కలగటం మాకు అదృష్టంగా భావిస్తూ ఇలాంటి జన్మదినాలు ఇంకా ఎన్నో చేసుకోవాలని మనందరం కూడా కోరుకుంటూ ఆయనకి శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
అంటే నాయకులు కాదు, నా శ్రేయోభిలాషులు అందరూ, దేవనన్నయ్య, కోటేశ్వరరావు గారు, పరశురామ అన్నయ్య, కాదా శ్రీని గారు, మా చైర్మన్ గారు, మొత్తం టోటల్ ఎంటైర్ సిటీ నుంచి అందరూ వచ్చి మన ఆశీస్సులు ఇచ్చి ఎల్లవేళ ఎప్పుడు ఈ సపోర్టు ఉంటే ఇంకొద్దిగా ముందుకు వెళ్ళి ఈ కూర్మన్నపాలెంలో కూడా ఈ ఇయర్ స్కూలు కాలేజీ పెడదామని అనుకుంటున్నాం. సో 100% మీ అందరి సపోర్టుతో నెక్స్ట్ ఇయర్ స్కూలు కాలేజీ పెట్టి ఇక్కడ ఉన్న గాజువాక కూర్మన్నపాలెం ప్రతి ఒక్కరి యొక్క పిల్లల్ని అభివృద్ధి చేయాలనే మార్గంలో నడుస్తున్నాం. సో ఈ రోజు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే అందరూ నాకు పెద్దలు, వాళ్ళ యొక్క ఆశీస్సులు ఉండడం వల్ల నేను ఎంతో ఎదగాలి. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా పెద్దోళ్ళు, నేను చాలా చిన్నవాడిని. దాని నుంచి ఇంకా నేర్చుకొని ప్రతి ఎక్కడైనా ఏ ప్రాబ్లం ఉన్నా ప్రతిదీ అడిగి తెలుసుకొని ప్రతి ముందుకు వెళ్తానని ఈ సభాముఖంగా మాటిస్తున్నాను. ఓకే.